అజహర్ భాయిజాన్ అనే పేరు జనం నోళ్లల్లో పడి శతాబ్దాలు మారాక అజర్బైజాన్గా రూపాంతరమైంది. వాస్తవానికి ఆ ప్రాంతం సోవియట్ యూనియన్ వ్యవసాయానికి చాలా కీలకమైన చోటుగా ఉండేది. యూనియన్ విడిపోయాక పరిస్థితి వేరు. కానీ అంతకు మునుపు సామూహిక వ్యవసాయ క్షేత్రాలు నెలకొల్పడానికి యూనియన్కి చాలా అనుకూలమైన ప్రాంతంగా దాన్ని గుర్తించారు. సహజంగా బీడుగా పడి ఉండి శతాబ్దాల పాటు ఆలనా పాలనా లేని ప్రాంతాన్ని సాగులోకి తీసుకువస్తున్న క్రొత్తలో కొన్ని ప్రత్యేకమైన సమస్యలు తలెత్తుతాయి. వ్యవసాయ విప్లవం పేరుతో అజర్బైజాన్లోని బంజరు ప్రాంతాలలో సాగుబడి ప్రారంభించారు. అక్కడ తల ఎత్తిన సమస్యలలో పాముల బాధ ఒకటి. అంతకు పూర్వం వారిలో సర్పాలు కాటు వేస్తే మరణించే వారి సంఖ్య అధికంగా ఉండేది. క్రొత్త వ్యవసాయ విప్లవం రైతులకి ఈ సమస్యని మరింత చేసింది. సెంటిమెంట్స్ యందు విశ్వాసాలు ఎక్కువ. విప్లవం విజయవంతమయ్యాక ప్రజలలో సర్పాల గురించి సమస్యలు అధికమయ్యాక వారి విశ్వాసాలను తొలగించడం అత్యవసరమని ప్రభుత్వాలు భావించాయి. సర్పాల గురించి శాస్త్రీయ విచారణ, సైంటిఫిక్ స్టడీ చేయవలసిందిగా రచయితల్ని కోరడం, ప్రోత్సహించడం జరిగింది. ఆ విధంగా పాపులర్ అయిన ఓ రచయిత గులసుల్విస్కీనోవ్. ఆయన ప్రపంచంలోని పాముల మీద జరిగిన సైంటిఫిక్ స్టడీని అవపోసన పట్టి నూతన సిద్ధాంతాలు ఏర్పరిచాడు. వాటిలో మొదటి పాయింట్, పాములు హిందువులు భావించిన విధంగా పగబట్టవు. వాటి జోలికి వెళ్ళినా ప్రతీకారేచ్ఛతో పనిచేయగల శక్తి వాటికి లేదు అని ప్రకటించాడు గులసిల్విస్కినోవ్. రెండో పాయింట్, పాములకు అతీత శక్తులుండవు. అవి శతాబ్దాలు జీవిస్తాయనే మాట అబద్ధం. వాటి అత్యధిక వయసు 26 సంవత్సరాలు మాత్రమే అన్నాడు. ఈ విషయాలను ప్రజలకు చెప్పడం అత్యవసరంగా భావించి ఒక లక్ష్యంతో పరిశోధన సాగించాడు గులసుల్విస్కీనోవ్. హిందూ ప్రాంత దేశాలలోని విశ్వాసాలను సరి అయిన ఆధారం, సాక్ష్యం చూపకుండానే కొట్టిపారేశాడు. ఆ వ్యాసాలు ఆంగ్లంలోకి తర్జుమా అయి ప్రపంచమంతటా ప్రచారం పొందాయి. విదేశాలకు వెళ్ళి జువాలజీ పరిశోధనలు చేస్తున్న శాస్త్రవేత్తలు, దేశంలోని వారు వాటిని చదివి ప్రభావితులై ప్రచారంలోకి తీసుకువచ్చారు. భారతీయ ప్రాంత దేశాలలో అతని ప్రతిపాదనలు బాగా ప్రచారం పొందాయి. ఇదంతా జరిగి ఇంకా 5 దశాబ్దాలు పూర్తి కాలేదు. అర్ధ శతాబ్దానికి లోపలి సంగతి. కానీ 50-100 సంవత్సరాలకి పూర్వం భారత భూమిలో సర్పాల మీద విస్తృత పరిశోధనలు జరిగిన దాఖలాలు చాలా విస్పష్టంగా ఉన్నాయి. వాస్తవానికి సర్పజాతుల మీద విశ్లేషణాత్మక పఠనం మనకు ఋగ్వేదంలోనే కనిపిస్తుంది. ఆస్తికం వచనం స్మర అనేది భారత ఇతిహాసానికి కీలకమైన వాక్యం.
అప్పటికే సర్ప విజ్ఞానంలో మన వాళ్ళు పండిపోయారు. ప్రపంచానికి దారి చూపగల సర్ప విజ్ఞానం మనది. ఐస్ క్రీం పార్లర్కి దారి తీయమంటే ప్రపంచానికి దారి చూపుతున్నావు, కాలు జారి పడగలవు. అదిగో ఐస్ క్రీం పార్లర్. ఇంక నీ సుత్తి ఆపేసి లోపలికి నడు. పైనాపిల్ ఫ్రూట్ సలాడ్ తిని 2 రోజులైంది అంటూ తులసి వాగ్ధాటికి ఆనకట్ట వేసింది 38, 56 కొలతలతో బొదబొదలాడుతున్న కళ్యాణి. ఐస్ క్రీంలు తిని తిని అంత లావెక్కిపోయావు, ఇంకా తిని లావెక్కితే నిన్నెవడే చేసుకుంటాడు అని ప్రశ్నించింది తులసి. భర్త అంటే భరించేవాడు అని కదా అర్థం. ఐస్ క్రీం పార్లర్ యజమాని తప్ప ఇంకెవరూ దీన్ని భరించలేరు అని బదులిచ్చింది ఉమా. నువ్వేం తక్కువ తిన్నావా? గంట క్రితమే కదా అరకిలో జీడిపప్పు, అరకిలో బాదం పప్పు లాగించావు. అరవకండి, అవతల వింటున్నారు అంది తులసి. తలలు దించినా చూపులు మాత్రం పరుగులెత్తించి యువకుల్ని గమనించారు. పార్లర్ లోపల చల్లగా ఉంది. అందంగా అమర్చిన వుడెన్ సీలింగ్ నుంచి వెన్నెల లాంటి వెలుతురు పడుతోంది. కావలసిన ఐటమ్స్ చెప్పి మంచినీటి గ్లాసు పెదవులకు ఆనించుకుంది తులసి. ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి నివ్వెరపోయిందామె. చుట్టూ గోడలకు ఖాళీ లేకుండా అద్దాలు బిగించి ఉన్నాయి. ఎవరు ఏ వైపు ఉన్నారో నిర్ణయించుకునేందుకు వీలు కాకుండా అన్ని వంకలా ఉన్న ఆకృతులే కనిపిస్తున్నాయి. కనిపించే దృశ్యం యథార్థం కాదని, అద్దంలో నీడ మాత్రమే అని నిర్ణయించుకోవడానికి అర నిమిషం పట్టిందామెకు. చల్లని గాలి తగులుతున్నా నుదురు మీద ముత్యాల్లా చెమట బిందువులు ఉదయించాయి. శరీరం జలధరించింది. చూపులు నీరసంగా మారి ముఖం నెర్వస్గా అయిపోయింది. ఏమిటే అలా నీరు కారిపోతున్నావు? ఆశ్చర్యంగా అడిగింది కళ్యాణి. మన వెనుక ఎవరున్నారో గమనించారా? గుసగుసలాడుతున్న విధంగా చెప్పింది తులసి. రహస్యం చెప్పడానికే కంఠం వణికింది. ఉమ తల త్రిప్పి వెనుకకు చూసింది. తల మీద అడుగు ఎత్తున జటాజూటం ఉన్న ఒక యోగి ఆమెకు కనిపించాడు. ముఖం వికారంగా ముడుచుకుంది. అతడు కౌపీనం తప్ప మరేమీ ధరించలేదు. శరీరం మీద ఏనాడు కత్తి పెట్టినవాడు కానట్లు వెంట్రుకలు అసహ్యంగా కనిపించాయి. అతని చూపులు మాత్రం డేగ చూపుల్లా వాడిగా గ్రుచ్చుకుంటున్నాయి. అడ్మిషన్ రిజర్వ్డ్ అని బోర్డు పెడతారు, కానీ వీళ్ళకసలు బుద్ధి ఉండదు. ఎవరిని పడితే వాళ్ళని రాణిస్తారు. ఎంత అసహ్యంగా ఉన్నాడో, డోకులు పుట్టేలాగా. మరో పార్లర్కి వెళ్ళిపోదాం పదండి అంది ఉమా కూర్చోకుండా. కళ్యాణి కూడా వెనుతిరిగి అతని వాలకాన్ని పరిశీలించింది. శరీరమంతా గొంగలి పురుగులు పారాడినట్లు జలధరించింది. తులసి మాత్రం ముచ్చెమటల మధ్య తడిసిపోయి ఉంది.
తల త్రిప్పైనా చూసేందుకు సాహసించలేదు. కళ్యాణి వెయిటర్ని పిలిచి అతని మీద గయ్యమని లేచింది. హారర్ సినిమాలో విలన్ వేషం లాంటి మనుషుల్ని రాణిస్తారేమిటి? మర్యాదస్తులు ఎలా వచ్చి కూర్చోవాలనుకుంటున్నారు అంది. మాకు తెలియదండి అమ్మాయి గారు, ప్రొప్రైటర్ గారున్నారు కదా, వారిని అడగండి అన్నాడు వెయిటర్. పరిస్థితిని గమనించి ప్రొప్రైటర్ వారి దగ్గరికి వచ్చాడు. ఆ వెలిబూడిద రాయుళ్ళని కూడా రానివ్వాలా లోపలికి? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ప్రొప్రైటర్ అడిగాడు. మా వెనుక కూర్చున్న సన్యాసి గురించి. అర్థం కాలేదా? ఆయన సన్యాసి కాదమ్మా, దేవుడు. కీకారణ్యాలలో మాత్రమే తిరిగే మహాపురుషుడు. కోట్లు కుమ్మరించినా అలాంటి వారి దర్శన భాగ్యం దొరకదు. ఆయన ఎక్కడ కాలు పెడితే అక్కడ కనక వర్షాలు కురుస్తాయట. ఎవరు పిలిచినా ఏమిచ్చినా రారు. ఈరోజు నాకు ఆ భాగ్యం కలిగింది. పిలవకుండా వచ్చి కూర్చున్నారు. మీకేమైనా ఇబ్బందిగా ఉంటే లేచి వెళ్ళిపోండి. బజార్లో షాపు తెరిచి వచ్చిన వాళ్ళని వెళ్ళిపోమంటావా? నీకెన్ని గుండెలు? వ్యాపారం చేయాలని లేదా? మేమెవరో తెలుసుకునే మాట్లాడుతున్నావా అని ప్రశ్నించింది ఉమా. నాకు తెలియదమ్మా, మీరు చెప్పలేదు. ఈ తులసి ఏఎస్పీ గారి వైఫ్, నేను డిఎస్పీ గారి డాటర్ని, ఈ కళ్యాణి జాయింట్ కలెక్టర్ గారి కూతురు పరిచయం చేసింది. అంతా బాగా చదువుకున్నవారే, గొప్పవారే, పెద్ద పెద్ద అధికారుల తాలూకు మనుషులు. కానీ అక్కడ బోర్డు ఉంది చూసారా, అడ్మిషన్ రిజర్వ్డ్. దయచేసి మీరే బయటకు వెళ్ళిపోండి. ఆయనకు దయ ఉన్నంతసేపు అక్కడే కూర్చుంటారు. లేకపోతే ఎన్ని రోజులైనా రాత్రింబవళ్ళు షాపు తెరిచే ఉంచుతాము. అదే వారి మీద మాకున్న భక్తి అని చెప్పేసి ఆ వ్యక్తి వంక చూసి చేతులు జోడించి వెళ్ళిపోయాడు ప్రొప్రైటర్. అతడు ఖండితంగా చెప్పిన సమాధానం విని వారు నివ్వెరపడిపోయారు. ఇలాంటి షాపులోకి రావడం మనదే తెలివి తక్కువ, వెళ్ళిపోదాం పదా అంటూ మిగిలిన ఇద్దరిని తొందరించింది ఉమా. ఎలాగైనా అక్కడి నుంచి బయటపడేందుకే ఆలోచిస్తోంది తులసి. త్వరగా రండి అంటూ ముందుగా వెలుపలకు వచ్చింది. వారి మాటలు వింటున్నాడో లేదో యోగి మాత్రం ఒక సోఫాలో పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. ఉలకలేదు, పలకలేదు. డేగ చూపులు ఎక్కడో గ్రుచ్చుకుంటున్నాయి. ఏమిటలా గాలిపటంలా కొట్టుకుపోతున్నావు? ఆగాగు, మరో షాపులోకి వెడదాం. ఎవడో వాగాడని ఐస్ క్రీం తినకుండానే వెళ్ళిపోతామా? కళ్యాణి వారిద్దరినీ నిలువరించింది. మరో షాపులోకి వెళ్ళి తిండి ముచ్చట తీర్చుకున్నారు. వారు వెలుపలకు వచ్చే సమయానికి మొదటి షాపు ముందు జనం గుంపులు కూడి ఉన్నారు. కిటకిటలాడుతున్నారు. అక్కడ ఎవరైనా పోయారేమిటి, అంతమంది చూస్తున్నారు అంది ఉమా. ఆ బవిరిగడ్డం వాడే పోయింటాడు అంది కళ్యాణి. అపచారం అపచారం అంటూ అప్రయత్నంగా చెంపలు వేసుకుంది తులసి. దీనికి కూడా ఆ పిచ్చే ఎక్కినట్టుంది. బవిరిగడ్డం వాడు కాదు, షాపు యజమానే పోయింటాడు. మనల్ని వెలుపలకు పొమ్మన్నాడు కదా అంది అక్కసుగా ఉమా. అడుగులు ముందుకు పడలేదు.
మరీ అంత జనం ఉన్నారంటే ఏదో జరిగే ఉంటుంది. మనం కూడా వెళ్ళి చూద్దామా? ఉత్సాహంగా అడిగింది కళ్యాణి. నీకు పిచ్చెక్కిందా? షాపువాడు చేసిన పరాభవం మర్చిపోయావా? అది పరాభవం ఎలా అవుతుంది? మనతో అతనికి విరోధమేముంది? యోగి మీద తనకున్న భక్తిని ప్రకటించుకున్నాడంతే కదా. ఇంకా ఏ శతాబ్దంలో బతుకుతున్నారీ మనుషులు? గెడ్డం గీసుకోవడం, ఒంటి నిండా బట్టలు కట్టుకోవడం చేతకాని ఒక బైరాగి షాపులో కాలు పెడితే కనక వర్షం కురుస్తుందా? కావాలంటే నేను కూడా మీతో పాటు ఆ చిత్రం చూసేందుకు వస్తాను. కానీ చింతకాయ లాజిక్కులు మాత్రం చెప్పకు అంది ఉమా. అదేమిటి, నేనెప్పుడూ వినలేదు. చింతకాయ లాజిక్ ఏమిటి? వినకపోతే పోయావు. చింతకాయ ఎప్పుడైనా చూసావా? మొన్న మార్కెట్కు వెళ్ళినప్పుడు షాపు ముందు రాసిపోసుంటే చూశాను. బాగా ఊరిపోయి వంకీళ్ళు తిరిగిపోయి ఉంటాయి కదూ. అవును, తొడిమ కూడా ఉంది. దాన్ని బాగా జ్ఞాపకం ఉంచుకో, ముందు ముందు చాలా పనుంటుంది. పులుపు నాకు సహించదు, దాంతో నాకు పని లేదు. పని ఇప్పుడు ఉండదు, కానీ ముందు ముందుంటుంది. పెళ్ళై బాలింతరాలివి కూడా అయ్యాక పాత చింతకాయ పచ్చడి నాలుక్కి రాసుకోవడంలో ఆనందము ఆరోగ్యము ఉంటాయి. కడుపుతో ఉన్నప్పుడు మూడో నెల దాటాక చింతకాయలు తినడం చూపిస్తారు కదే సినిమాల్లో. Exactly correct. జీవితాల్లోంచి సెలెక్ట్ చేసిన కొన్ని ప్రత్యేక దృశ్యాలే సినిమాల్లోకి వస్తుంటాయి. జబ్బు చేసి తగ్గిన తర్వాత కూడా చింతకాయ పచ్చడి తినాలి. బాలింతరాలు కావడం కూడా ఒక జబ్బేనంటావా? యాంటీబయాటిక్స్ కనిపెట్టని రోజుల్లో అయితే అంతే మరి. చింతకాయ లాజిక్ అంటే ఏమిటో చెప్పలేదు, ఇంకా సాగలాగుతున్నావు. అవును మరి, చింతకాయ కాసేది చింత చెట్టు కోసమా చింతపండు కోసమా? కనుక్కో చూద్దాం. చెట్టు ముందా విత్తు ముందా అన్నట్టుంది నీ ప్రశ్న. బెంగుళూరు బొటానికల్ గార్డెన్స్కి ఎప్పుడైనా వెళ్ళావా? నీతో పాటే నేను కూడా వచ్చా కదా అంది కళ్యాణి. అక్కడొక బోర్డు ఉంది చూసావా? ఒకటేమిటి, చాలా చోట్ల బోర్డులున్నాయి. వృక్షాలు పుష్పించినా ఫలించినా సంతానాభివృద్ధికే అని ఉంది. అవును ఉంది. ఇప్పుడెందుకు చెప్తున్నావు? చెట్లు ఎందుకు పూలు పూస్తాయో కాయలు కాస్తాయో తెలియనప్పుడు అక్కడ ప్రశ్నలు ఉదయిస్తాయి. నువ్వడిగే యక్ష ప్రశ్నలన్నీ ఇలాగే ఉంటాయి. జనం విరగబడి తోసుకుంటున్నారు, మనం వెళ్ళడం ఎలా అంది ఉమా. ఎదురుగా మేడ మీద టైలరింగ్ షాప్ ఒకటి ఉంది. అక్కడ నిలబడి చూస్తే ఇక్కడి దృశ్యాలు బాగా కనిపిస్తాయి. అప్పుడప్పుడు అక్కడ నిలబడే ఈ షాప్లో ఎవరెవరు ఏమేం తింటున్నారో చూస్తుంటాను. అఘోరించావులే పద. ఎవరో తింటే చూసినంత మాత్రాన మనం తిన్నట్టవుతుందా? అక్కడికి వెడదాం పదండి అంది. ముగ్గురు మేడ మీద టైలరింగ్ షాప్కు వెళ్ళారు. అక్కడ నిలబడి చూస్తుంటే ఐస్ క్రీం పార్లర్లో జరుగుతున్న తతంగం చుట్టూ నిలబడి ఉన్న జనం తలల మీదుగా కనిపిస్తోంది.
యోగి తాము వెళ్ళినప్పుడు ఎలా పద్మాసనం వేసుకుని కూర్చుని ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే కూర్చుని ఉన్నాడు. షాపు యజమాని వ్యాపారం సంగతి మర్చిపోయాడు. అతని కుటుంబ సభ్యులు అందరూ అతని చుట్టూ చేరిపోయారు. షాపు యజమాని అర్ధాంగి కాబోలు ముందుగా పిల్లల్ని యోగి పాదాల దగ్గర మోకరింపజేసింది. తాను కూడా బోర్లా పడుకుని అతని పవిత్ర పాదాలు తాకి కళ్ళకద్దుకుంది. జనం కూడా ఆయనకు మ్రొక్కులు చెల్లించేందుకు త్రోసుకొస్తున్నారు. కానీ షాపు సిబ్బంది అతి శ్రమ మీద వారిని అదుపు చేస్తున్నారు. షాపు యజమాని అర్ధాంగి రిక్షాలో తెచ్చిన ఆవు పాలు అందంగా లతలు తీర్చిన ఓ వెండి బిందెలోకి దిమ్మరించింది. పాదపూజ చేస్తున్నారు కాబోలు. ఇవాల్టితో వీడి పంట పండింది, కోటీశ్వరుడైపోతాడు కాబోలు అన్న మాటలు వినిపించాయి. తల త్రిప్పి చూసింది ఉమా. వారికి వెనుక ముగ్గురు యువకులు నిలబడి ఉన్నారు. గిడకొంగల ముందు నిలిచి ఉన్న అమ్మాయిల తలల మీద నుంచి షాపులోని దృశ్యాల్ని తిలకిస్తున్నారు. వారిలో ఒక యువకుడు మరింతగా పులకించుతున్నాడు. కారుల్లో విమానాల్లో త్రిప్పుతామన్నా రానన్నాడట. ఊరి వెలుపల ఒక తోట బంగ్లా ఇస్తామని అర్థించినా ఒప్పుకోలేదట. వీడి అదృష్టం ఎందుకిలా పుచ్చిందో, పిలవకుండా వచ్చేసింది అన్నాడు. ఆయన వచ్చినంత మాత్రాన ఏమవుతుందట? వెటకారంగా అంది ఉమా. యోగి ఎక్కడ కాలు పెడితే అక్కడ కనకవర్షాలు కురుస్తాయట. ఏ ప్రాంతాల నుంచి వచ్చాడో, ఎందుకొచ్చాడో, నగరంలో ప్రత్యక్షమై నెల రోజులు కూడా కాలేదు, జనంలో గగ్గోలు సృష్టించాడు అని బదులిచ్చాడా యువకుడు. రెప్పలు అరమోడ్పు చేసి మరీ చెప్పాడు భక్తిభావంతో. త్రాష్టుడా, ఈ వయసులో ఇంత చాదస్తంగా ఆలోచిస్తున్నావు అని గొనుక్కుంటూ తల త్రిప్పి ముందు దృశ్యాలు చూడ్డంలో మనసు లగ్నం చేసింది ఉమా. షాపు యజమాని అర్ధాంగి వెండి బిందెలోకి వంపిన పాలలో అరవిచ్చిన మల్లెపూలు గంధం కలిపి పన్నీరు చిలికించింది. పెద్ద వెండి పళ్ళెంలో యోగి పాదాలను ఉంచారు. పూలు, గంధం, పన్నీరు కలిపిన పాలను పోసి కాళ్ళు కడిగారు. యోగి రెప్పలు విప్పైనా చూడలేదు. పాలు అతికిన పాదాలను షాపు యజమాని షర్టు అంచులతో అద్దడం ప్రారంభించాడు. అతనితో పాటు అతని అర్ధాంగి బయట కొంగుతో అద్ది శుభ్రంగా తుడిచారు. ఆ తర్వాత వారు పాలతో యోగికి అభిషేకం ప్రారంభించారు. అంతసేపు గొనుగుతున్నట్టు మంత్రాలు చదువుతున్న బ్రాహ్మడు అర కిలోమీటర్ దూరం వినిపించే రాగస్ఫూర్తితో అమృతాభిషేకం మంత్రాలు చదవడం ప్రారంభించారు. వేరువేరు వెండి పాత్రలలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, గంధజలం తీసుకువచ్చి అతనికి అందించారు. అవన్నీ కలిపి అతడు పెద్ద వెండి బిందెలో కలియబోసి పంచామృతాలను తయారు చేశాడు. ఆప్యాయ స్వసమేతుతే అంటూ మరింత పెంచిన కంఠస్వరంతో మంత్రాన్ని అందుకున్నాడు. మధువా తారు తాయతే మధుక్షురంతి సింధవహ అంటూ మంత్రాన్ని శృతి మధురంగా చదువుతున్నాడు. వృత్తిపరంగా కాక ఏదో స్ఫూర్తి అతని కంఠస్వరాన్ని ఆవరించింది.
మంత్రం పూర్తయ్యేసరికి షాపు యజమాని దంపతులు అత్యంత భక్తి భావంతో అభిషేకం పూర్తి చేశారు. కానీ ఒక్క చుక్క అయినా జటలు దాటి వెలుపలికి రాలేదు. జనం నివ్వరపోయి చూస్తున్నారు. తలుచుకుంటేనే ఒళ్ళు జలదరించే అద్భుతమది. కనుల ఎదురుగా జరుగుతోంది. కారణాలను ఊహించేందుకు వీలు కాని సంఘటన. మిరాక్యులస్గా అనిపించింది అందరికీ. ఎవరికి వారే షాక్ అయి చూపులు నిలిపేశారు. పుట్ట కలుగులో పోసిన పాలల్లా ఒక్క చుక్క బయటికి రాకపోవడమేమిటి? ఇంచుమించుగా 10 లీటర్ల పాలుంటాయి. పూలు మాత్రం సిగలో తురుముకున్నట్లు చెండులా నిలబడి ఉన్నాయి. అవిశ్వాసాన్ని చూసి భక్కున నవ్వుతున్నాయి. ఒకవేళ అతని జటాజూటంలో ఉన్న జంట సర్పాలు వాటిని స్వాహా చేసినా అన్ని పాలు త్రాగటం పాములకు సాధ్యమేనా? ఇటువంటి అద్భుతాలను ఎన్నింటినో చూశామంటున్న వాళ్ళు ప్రక్క వాళ్ళకి చెబుతున్నారు. అప్రయత్నంగా చేతులు జోడిస్తున్నారు. విశ్వాసం లేని వాళ్ళు కూడా విస్మయంగా చూస్తున్నారు. ఇప్పుడేమంటావ్ అంది తులసి సీరియస్గా. ఇదంతా గారడీ అంటానే. జటల లోపల అన్ని పాలు ఇమిడిపోవడానికి అదేమన్నా చెరువా సముద్రమా? ఇదంతా ఇంద్రజాలం, లేకపోతే కనికట్టు. పీసీ సర్కార్ ఇంతకన్నా అద్భుతాలను చేసి చూపించగలడు. మీలాంటి వాళ్ళున్నంతకాలం ఈ ప్రపంచం ఇలాగే తగలడుతుంది అంటూ భక్తి భావంతో వాలిపోతున్న వారి కనురెప్పల వంక చూడకుండా ముఖం త్రిప్పుకుంది ఉమా. నీ కర్మకు ఎవరు బాధ్యులు? నిన్ను బాగు చేయటం మన బెనర్జీ మేడం గారి వల్లనే కాలేదు. ఇంకా మా వల్ల ఏమవుతుంది? కానీ దయచేసి నోరు మూసుకో. మన వెనుక నిలబడిన ఆయన భక్తులు విన్నారంటే తన్నగలరు అని హెచ్చరించింది కళ్యాణి. అప్పటికే యువకులు వారి వంక గుర్రుమని చూడటాన్ని గమనించిన తులసి రహస్యంగా భుజం మీద గిచ్చి మరీ హెచ్చరించింది. స్వామి, చాలామంది భక్తులు తీర్థప్రసాదాల కోసం వచ్చారు. కొంచెమైనా క్షీరధారల్ని విడిచిపెట్టండి, మమ్మల్ని అనుగ్రహించండి అంటూ షాపు యజమాని అర్ధాంగి ఆ కాస్తంతగా ఉన్న స్థలంలోనే పొర్లుదండాలు పెట్టడం ప్రారంభించింది. ఆవేశం అణుచుకోలేని ఓ యువకుడు పెద్దగా అరిచాడు. ద్రవిడ మహేశ్వర యోగి మహారాజ్కి జై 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 అంటూ భక్తులు ప్రతిధ్వనించారు. ఆ వీధి వీధి అంతా మార్మోగిపోయింది. బయట కూడా జనం గుంపు కట్టి రోడ్డు మీద వాహనాలకు అడ్డు వచ్చారు. ట్రాఫిక్ వారి విన్నపాలను పట్టించుకున్న నాథుడే లేడు. వారు ధారగా వస్తున్న వాహనాలను ఎలాగో శ్రమపడి తాత్కాలికంగా మార్జిన్ మీదకి మళ్లించారు. క్షణ క్షణానికి జనం పెరుగుతున్నారు. ఈ వార్త క్షణాల మీద పొక్కింది. ప్రక్కనున్న షాపుల వాళ్లు కూడా వచ్చి చేరారు. ప్రముఖులంతా వస్తున్నారు. జనసాంద్రత క్రమంగా మరింత ఎక్కువవుతోంది. భక్తి ఆవేశం జనతరంగమై లేచింది. షాపు యజమాని అభ్యర్థనని మిగిలిన వారంతా అందుకున్నారు. ఎంత అలజడి జరుగుతున్నా, జనం ఎంతగా గగ్గోలు పెడుతున్నా యోగి మాత్రం అఖండమైన ఏకాంతాన్ని అనుభవిస్తున్న వాడిలాగా నిశ్చల సమాధిలో ఉన్నట్టు కనిపిస్తున్నాడు.
క్రమంగా ప్రజల అభ్యర్థనలు, వేడికోళ్లు తీవ్రతరమైనాయి. ఒకప్పుడు రుద్రుడు తన జటాజూటంలో గంగను బంధించగా విడుదల చేయమని ఘోరాతి ఘోర తపస్సు చేశాడు భగీరథుడు. ఐస్ క్రీం పార్లర్ ముందు చేరిన అఖండ జనవాహినిలో ఒక్కొక్కరు ఒక్కొక్క భగీరథులైపోయి ప్రార్థించడం మొదలుపెట్టారు. కానీ యోగి మాత్రం ఎంతకు కరగని ముడి ఇనుములా బిగిసిపోయి ఉన్నాడు. కనురెప్పలైనా కదిలించినవాడు కాదు. ఫ్యానుగాలికి జటల మీద నుంచి లేచిన పీచు వెంట్రుకలు మాత్రం ఊగిసలాడుతున్నాయి. అతని శరీరం మీద చెమట పట్టదు. అనవరతం భస్మధారణ వల్ల మాత్రమే కాదు, అతని శరీరంలో చాలా విచిత్రమైన విశిష్టమైన లక్షణాలెన్నో ఉన్నాయి. ఉన్నట్లుండి జనసముద్రంలో పిడుగుపడినట్లు అయింది. భైరవా, రుద్రభైరవా అంటూ పెడబొబ్బ పెట్టి విరగదీసుకుని లేచింది ఒక ఆమె. చాలా కాలం ప్రాక్టీస్ చేసిన దానిలా రుద్రతాండవం ప్రారంభించింది. అడుగులు లయబద్ధకంగా ఊగుతున్నాయి. చేతులు గాలిలో పక్షుల్లా ఊగుతున్నాయి. యోగి ఎడమ చేయి చిటికిన వ్రేలు మడిచాడు. దాంతో ఆమె పూర్తి వివసంగా అయిపోయింది. సర్పభైరవ ఆవాహ, రుద్రభైరవ నమో నమ అని పొలి రంకెలు వేయడం ప్రారంభించింది. ఒక్క కాలు పైకెత్తి మడిచింది. ప్రక్కనున్నవారు గాలికి లేచిపోతున్న చీర కొంగును నడుం చుట్టూ త్రిప్పి బొడ్డు దగ్గర దోపారు. ఇంకా ఆమె శివమెత్తిన మాతంగ కన్యలా విలయ తాండవం ప్రారంభించింది. ఆ ఒక్క షాపు ముందున్న జనంలోనే కాదు, వీధిలో ఉన్న ప్రతి ఒక్కరికి రోమాలు నిక్కబొడిచినాయి. అపచారం జరిగిపోయిందిరా, ద్రవిడ మహేశ్వరుడి శరీరం అపవిత్రం చేయాలని ప్రయత్నించారుగా, నరజాతి నాగదేవతల్ని అవమానించారు, పడగ మీద కాలెట్టి ఆడుకుంటారా, శ్వేతనాగుల ధవల కరాల దంష్ట్రుల కాంతుల్ని మలినపరచాలని ప్రయత్నించారుగా, అగ్గిపుల్ల గీస్తే కాలి బూడిదయ్యే రంగు కాగితాలను చూసుకుని విర్రవీగారు, భిక్ష అడిగితే తప్ప నాగదేవతల్ని నాలుగు గోడల మధ్య బంధిస్తారా, మూర్ఖులారా, పిడిగుద్దుల్ని పిడికిట పట్టాలనుకుంటున్నారా, భస్మమైపోతారు హ్మ్ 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 అంటూ వెర్రిగా ఆడడం మొదలెట్టింది. అప్పటికే జుట్టుముడి వీడిపోయింది. ఎవరో వేపమండలు అందించారు. వారు ఏదో ప్రయాణం మీద బయలుదేరి వెడుతున్నవారు. ట్రాఫిక్ జామ్ అయిపోవడంతో రిక్షా దిగి చిత్రం చూసేందుకు వచ్చారు. ఆమెతో వచ్చిన భర్త ఈ విపరీతానికి భయపడిపోయి భార్యని బ్రతిమలాడ్డం ప్రారంభించాడు. నాగవర్ధని, నా మాట వినవే, వెళ్ళిపోదాం పదా అన్నాడు. ఎవడురా నువ్వు, నాగదేవత నుంచి నన్ను వేరు చేస్తావా అంటూ భర్త వంక కనుగ్రుడ్లు విపరీతంగా పెద్దవి చేసి చూసింది భార్య.
త్వరగా అడిగేస్తే చీమలు చచ్చిపోతాయనేదానివి, తలెత్తి చూస్తే భయంతో కృంగిపోయేదానివి, ఇలా అయిపోయావేమిటి అని వాపోయాడు భర్త. ఆమెను ఆ క్షణానికి పబ్లిక్ మనిషిగా భావించి ఆమె మీద అధికారం కలిగిన భర్తను ప్రక్కకు తీసుకుపోయారు బలవంతంగా. ఎవరో సమయస్ఫూర్తి కలిగిన వారు సాంబ్రాణి తీసుకువచ్చారు. దగ్గరలో ఉన్న నిప్పులు తెచ్చారు. ధూపం, వేపాకు మండలతో వాతావరణం ఉన్మత్తమైంది. వాతావరణంలో ప్రతి ఒక్కరికి ఒళ్ళు జలధరించడం, వెన్నపూసలా కరిగిపోతున్న అనుభవం కలుగుతున్నాయి. మహేశ్వర, తీర్థాన్ని ప్రసాదించు, ఇక ముందు నీకు ఎలాంటి అపకారం జరగకుండా కాపాడుకుంటాం అని జనం ఎలుగెత్తి వేడుకోలు ప్రారంభించారు. యోగిలో రవంత కదలిక కనిపించింది. అతడు బొటన వ్రేలు మీదకి ఎడమ చేతి అనామికను మడిచాడు. ఫటిల్లున ఏదో విరిగిపడినట్టు మరొకామె లేచింది. అదే వరుస. అపచారం జరిగిపోయింది. అపరాధం చెల్లించకుంటే దండన తప్పదు. నగరంలో విలయం అనివార్యం. యోగి మధ్యవేలు మడిచాడు. దాంతో మరో యువకుడు విరుచుకుపడినాడు. ద్రవిడ మహేశ్వరుడు వ్రేలు ముడిచినప్పుడల్లా ఒకరు చొప్పున ఉగ్రరూపానికి వస్తున్నారు. అరగంటలో మొత్తం 10 మంది అయ్యారు. ఆ వీధిలో దొరికిన సాంబ్రాణి అంతా ఊడ్చి తెచ్చారు. చివరకు ట్రాఫిక్ సంగతి అందరూ మర్చిపోయారు. కానిస్టేబుల్ కూడా ఆ విడ్డూరాన్ని గమనించడంలో నిమగ్నుడయ్యాడు. ఉమ పరుగున వెళ్ళి పోలీస్ కంట్రోల్ రూమ్కి 100 డయల్ చేసింది.